మీలో ఎంతమందికి రొయ్యపొట్టు కారం అంటే ఇష్టమో కామెంట్ చేయండి. వేడి వేడి అన్నంలో కొంచెం కారము నెయ్యి ఆమ్లెట్ వేసుకుని తింటే చాలా బాగుంటుంది కదా. మరి కారం ప్రాసెస్ ఎలానో చూద్దాం రండి. ముందుగా రొయ్య పొట్టుని చాటలో వేసుకొని పుల్లలు లాంటివి ఏమీ లేకుండా మంచిగా చెరగాలి. ఆ తర్వాత వాటర్లో వేసుకొని 2 టైమ్స్ వాష్ చేసుకొని వాటర్ మొత్తాన్ని కూడా స్క్వీజ్ చేయాలి. తర్వాత ఎండలో ఒక క్లాత్ పైన ఈ రొయ్య పొట్టు మొత్తాన్ని కూడా వేసేసి మంచిగా తడంతా పోయేలాగా ఆరబెట్టేసుకోవాలి. ఆ తర్వాత వెల్లుల్లిపాయల కోసం పొట్టు ఈజీగా రావడానికి ప్యాన్లో ఒక 2 మినిట్స్ అలా రోస్ట్ చేసుకున్నాం అనుకోండి, చల్లారిన తర్వాత పొట్టు ఈజీగా వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు ప్యాన్లో 1 స్పూన్ ఆయిల్ వేసుకొని 3 స్పూన్స్ మినపగుళ్ళు, 3 స్పూన్స్ ధనియాలు, జీలకర్ర యాడ్ చేసుకొని మంచిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు వీటిని అయితే ఫ్రై చేసుకొని ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. మళ్ళీ కడాయిలో 1 స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకొని 40 to 50 grams వరకు ఎండుమిర్చి, గుప్పెడు కరివేపాకు అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇవి కూడా క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్న రొయ్య పొట్టు వచ్చేసి 250 గ్రామ్స్ అండి. కరివేపాకు, ఎండుమిర్చి క్రిస్పీగా ఫ్రై అయిన తర్వాత వాటిని ఒక ప్లేట్లోకి తీసుకొని రొయ్య పొట్టుని 2 బ్యాచెస్గా యాడ్ చేసుకొని ఇలా మంచి కలర్ చేంజ్ అయ్యేంత వరకు కూడా దీన్ని అయితే డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇవి కంప్లీట్గా చల్లారిన తర్వాత మన రోల్ దగ్గరకు వచ్చేసి అన్ని కూడా ఒక్కొక్కటిగా యాడ్ చేసుకుంటూ అలా నూరుకోవాలి.
ఫ్రై చేసుకున్నవి
ముందుగా మినపగుళ్ళు, ధనియాలు, జీలకర్ర యాడ్ చేసి పౌడర్ లాగా అయిన తర్వాత ఎండుమిర్చి, కరివేపాకు కూడా యాడ్ చేసుకున్నాను. అవి కూడా మంచి పౌడర్ అయిన తర్వాత వెల్లుల్లిపాయలు అలాగే టేస్ట్కి తగ్గట్టు గల్లుప్పు కూడా యాడ్ చేసి మంచిగా ఇలా పౌడర్ అయిన తర్వాత ఒక బౌల్లోకి అయితే తీసుకున్నాను. ఆ తర్వాత మనం డ్రై రోస్ట్ చేసుకున్న రొయ్య పొట్టు ఉంది కదా, అది కూడా యాడ్ చేసి ఇలా పౌడర్లా అయిన తర్వాత ఇందాక నూరుకున్న కారం కూడా వేసేసి మంచిగా అలా ఒక 2 మినిట్స్ దంచేసుకొని అలా ఒకసారి హ్యాండ్తో మొత్తం మిక్స్ చేసుకొని ఎయిర్ టైట్ కంటైనర్లో వేసి 1 మంత్ పైగా స్టోర్ చేసుకోవచ్చు. మరి మీలో ఎంతమందికి ఇష్టమో, ఎంతమంది ట్రై చేశారో కామెంట్ చేయండి. వేడి వేడి అన్నంలో కారము, నెయ్యి ఆమ్లెట్ వేసుకుని తింటే చాలా బాగుంటుంది. మా వారికి బాగా నచ్చేసింది.